నమస్తే అండి. అందరికీ నారీ శక్తి అవార్డు ఇస్తున్నందుకు, ముఖ్యంగా నారీ శక్తి అవార్డు ఇస్తున్న టీవీ యాజమాన్యానికి నమస్కారములు. నా పేరు జి నాగమణి. నేను శ్రీహంస బ్యూటీ పార్లర్ అని సెవెంటీన్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నాను. నేను రెడ్డి కాలనీ హన్మకొండ శ్రీహంస బ్యూటీ పార్లర్ అని రన్ చేస్తూ ఉన్నాను. అయితే నాకు ఈ మధ్య సబిత అని మా ఇంటి పక్కన తను బాగా క్లోజ్ ఉండేదనమాట. నాకు ఇవన్నీ తెలియదు, నారీ శక్తి అవార్డు ఇస్తున్నారని నన్ను ఎంకరేజ్ చేసి ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది. ముందుగా తనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నా జర్నీ గురించి చెప్పాలంటే, నేను మీరు కొంచెం ఓపికగా వింటే నా జర్నీ గురించి చెప్తాను. ఇందులో మీకు చాలా పాయింట్స్ తెలుస్తూ ఉంటాయి నేను చెప్పే విషయంలో, కొంతమందికి మీకు హెల్ప్ కూడా అవుతుంది. నా లైఫ్ స్టైల్ గురించి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. నేను ఖమ్మంలో పుట్టి పెరిగాను. మా అమ్మ మా నాన్న చాలా పేదవాళ్ళు, చాలా అంటే చాలా కాదు, కాకపోతే మిడిల్ మిడిల్ అనుకోవాలి ఒక రకంగా. అమ్మ నాన్న చాలా ఇద్దరు కష్టపడి పనిచేసేవాళ్ళు, ఒక రకంగా చెప్పాలంటే దోబీ పని చేసేవాళ్ళు. నేను మా వాళ్ళకి నలుగురు పిల్లలు, అయితే నేను మూడో దాన్ని. అన్నయ్య, తమ్ముడు, అక్క. పాపం మా అన్నయ్య మమ్మల్ని ఎత్తుకోవడం కోసం మా అక్క వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టారు. వాళ్ళు చదువుకోలేదు, ఈరోజు అలాగే ఉండిపోయారు పాపం వాళ్ళు. కానీ మా తమ్ముడిని నన్ను చాలా కష్టపడి పెంచి పెద్ద చేసి మమ్మల్ని ఒక పొజిషన్లో ఉంచారు. ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాను. మా నాన్న తర్వాత మా అన్నయ్యే నన్ను చాలా ప్రేమగా పెంచి పెద్ద చేసి మాకు ఒక పెద్ద అండగా, నా పిల్లలకు కూడా ఈరోజు చాలా అండగా ఆయన చూసుకుంటున్నాడు. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అయితే ఆ రోజుల్లో పిల్లల పెళ్లి చేయడం అంటే చాలా కష్టం. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, ఇంట్లో ఫంక్షన్లు జరిగినా ఏ జరిగినా వాళ్ళకి చాలా కష్టమయ్యేది. అట్లాంటి సిచ్యువేషన్లో నన్ను మా వారు చేసుకున్నారు. అది కూడా రూపాయి కట్నం తీసుకోకుండా వాళ్ళే పెళ్లి చేసుకున్నారనమాట. ఈరోజు కూడా పాపం ఆయన ఏ రోజు అత్తగారు వాళ్ళు ఏం పెట్టలేదని అనలేదు. దానికి నేను ఇంకా రుణపడి ఉన్నాను. ఈ రోజు వరకు నేను అది మనసులో పెట్టుకున్నాను నేను. అందుకే ఎప్పటికీ వాళ్ళని మంచిగా చూసుకోవాలని మనసులో బాగా అనుకున్నాను అనమాట. అయితే పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత నేనేం చేశానంటే, మామూలుగా నా పెళ్ళైన తర్వాత మాకు ఒక స్కూల్ ఉండేది. మా అత్తగారు ఏఎన్ఎం ట్రైన్ ట్రై ఏఎన్ఎం చేసేవాళ్ళు. ఆమె రోజు పాపం పది కిలోమీటర్లు వెళ్ళి డైలీ జాబ్ చేస్తూ వస్తూ ఉండేదనమాట. అలాగా ఆమె కష్టపడుతూ ఉండేది. ఆమెను అలా చూసేదాన్ని. మావారు కూడా పాపం షా ఒక షాపు తర్వాత స్కూలు రన్ చేస్తూ ఉండేవాళ్ళు. నర్సరీ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఒక ఓన్గా స్కూల్ రన్ చేస్తూ ఉండేవాళ్ళు. అందులో నేను కొన్ని క్లాసెస్ తీస్తా, నేను కూడా మా వారి దగ్గర అన్నీ నేర్చుకుంటూ, నాకు అంత నాలెడ్జ్ లేకపోయినా స్కూల్ రన్ చేయటం, పిల్లలతో సరదాగా గడపటం, ట్యూషన్స్ నడపటం, ఇల్లు, పనులు, మొక్కలు, ఇలాగా నా జీవితం గడిచిపోతూ ఉంది. పన్నెండేళ్ళు అయిపోయింది సంతోషంగా. పన్నెండేళ్ళు అయిపోయింది. పన్నెండేళ్ళు అయిపోయిన తర్వాత మా మా అప్పటికి మా నాకు ఇద్దరు బాబులు, ఇద్దరు బాబులు కూడా ఫిఫ్త్ ఫోర్త్ ఫిఫ్త్ చదువుతున్నారు పిల్లలు ఇద్దరు కూడా. ఆ పిల్లల్ని తీసుకొని ఖమ్మం వెళ్ళాల్సి వచ్చింది. దేనికంటే మా అత్తగారు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని మా వారికి ఇచ్చారు. మా వారు ఖమ్మం వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు ఉద్యోగపరంగా షిఫ్ట్ అవుతూ ఉండేవాళ్ళం కదా, అలా వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు మా అత్తగారు, మీరు సొంతంగా బతకండి, మీరు మీ లైఫ్ని మీరు మీరు ఎలా ముందుకు తీసుకెళ్తారో మీరు తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పడంతో మేము అలాగా ఒక ట్రాలీ సామాన్తో ఖమ్మం స్టార్ట్ అయ్యాం. ఖమ్మంలో వెళ్ళాము. రూమ్ రెంటు, పిల్లలకి డ్రెస్సులు, స్కూల్ ఫీజు, అనేక రకాల బాధలు. ఇంకా అంటే తెలుసు కదా ఈ రోజులలో ఒక ఊర్లో ఉన్నప్పుడు విలేజ్లో సొంత ఇల్లు, మొక్కలు, కాస్త నాలుగు మొక్కలతోటి అలాగా పూల మొక్కలు, కూరగాయ మొక్కలు పండించుకొని అలా తింటూ ఉండేవాళ్ళం కదా. అలాగా మనకి ఖర్చనే తెలిసేది, అద్దె లేదు, మొక్కలు ఉన్నాయి, చక్కగా వండుకొని తినేవాళ్ళు, ఏమీ అంత ఖర్చు అనిపించే అనిపించేది కాదు. సిటీ లైఫ్కి వచ్చిన తర్వాత ఖర్చుల విలువ తెలిసింది, అసలు డబ్బు విలువ తెలిసింది. ఇంకా అప్పుడు కష్టపడాలి, ఏం చేయాలి ఏం చేయాలని ఒకటే ఆలోచిస్తే ఉండేదాన్ని నేను. ఏం చేయాలంటే నాకు అంత నాలెడ్జ్ లేదు. మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు మాకంత చదువు రాదు, ఎక్కువ చదువుకున్నాను కానీ పేరుకి చదివే కానీ ఎక్కువ చదవలేదు. మా అమ్మ, మా నాన్న, మా అన్నయ్య, మా అక్క చదువుకోలేదు కాబట్టి నాకు ఏ డౌట్ వచ్చినా చెప్పేవాళ్ళు కాదు, ట్యూషన్ ఉండేది కాదు, ఇంట్లో కరెంట్ ఉండేది కాదు, టీవీ టీవీ అట్లా ఏమీ ఉండేది కాదు. కాకపోతే ఏదో బట్టి బట్టి చదువుకోవడం, పాస్ అవ్వటం, బట్టి పట్టడం, చదువుకోవడం, పాస్ అవ్వటం, అట్లా సెవెంత్ ఫెయిల్ అయ్యి ఎయిత్ ప్రైవేట్ స్కూల్లో చదివి, నైన్త్ చదవకుండా టెన్త్కి వెళ్ళి బట్టి బట్టి చదివి టెన్త్ పాస్ అయ్యి, మళ్ళీ ఇంటర్కి వచ్చి inter first year second year మళ్ళీ ఫెయిల్ అయ్యి మళ్ళీ పాస్ అవుతూ, తర్వాత నాకు మ్యారేజ్ అయింది. మా వారు ఓపెన్ బిఏ చేయించారు. అందులో కూడా మళ్ళీ బట్టి బట్టే పాస్ అవుతా వచ్చా. ఏదైనా బుర్ర పెట్టి చదివేదాన్ని కాదు, కాకపోతే నాలెడ్జ్ ఉండేది కాదు. కానీ ఎక్కువ అందరినీ యాక్టివ్గా ఉంచాలి, మంచిగా ఉంచాలి, ఎవరిని సంతోషంగా ఉంచాలి, ఎవరి బా కళ్ళల్లో బాధ చూడకూడదు, ఇంట్లో పనులు చక్కగా చేసుకోవటం, వంట, వార్పు, ముగ్గు, పూజలు, ఇవి మాత్రం బాగా అలవాటయ్యి. అనుకోకుండా నాకు బ్యూటీ పార్లర్ అంటే ఇంట్రెస్ట్ కలిగింది. అయితే మా వారు ఏం చెప్పారంటే, మా ఆఫీస్లో ఒక బ్యానర్ కట్టారు, వన్ మంత్ కోర్స్ అంటున్నారు, నేర్చుకుంటావా, నీకు ఇంట్రెస్ట్ ఉందా అని అడిగారు. సరే అని చెప్పి నాకు భయం వేసేది అనమాట. అక్కడే ఒక ఫ్రెండ్ పరిచయం అయింది, జ్యోతి అని.
తను తను రెగ్యులర్గా వెళ్తూ చేయించుకునేదనమాట. తను తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేసిందనమాట. తను తీసుకెళ్ళి జాయిన్ చేసిన తర్వాత నాకు భయం వేసేది. అక్కడ నేను పెద్దదాన్ని, నా తర్వాత తోటి పిల్లలంతా చిన్నపిల్లలు. కానీ నాకు చాలా సిగ్గుగా అనిపించేది. కానీ అక్కడ వర్క్ పెద్దగా నేర్పేవాళ్ళు కాదు, వన్ మంతే కదా, ఏదో బేసిక్ అంటే నోట్స్ రాయించేవాళ్ళు, టూకీగా చూపించేవాళ్ళు, అర్థమయ్యేది కాదు. డబ్బులు కట్టి పెద్ద పార్లర్లో జాయిన్ చేసి చక్కగా నేర్చుకునే అవకాశం మాత్రం నాకు లేదు. సరే అని మళ్ళీ ఆ ఫ్రెండే ఇంకొకరి దగ్గర తీసుకెళ్ళి కొద్ది అమౌంట్ తోటి జస్ట్ మేము చూసేలాగా, అంటే వాళ్ళు వర్క్ చేస్తుంటే చూసేలాగా అవకాశం ఇచ్చారనమాట వాళ్ళు. అలాగా ఎక్కడైనా వర్క్ చేస్తున్నప్పుడు వ్యాక్స్ చేస్తుంటే ఇంటికి వెళ్ళి వ్యాక్స్ కొనుక్కోవడం, అది ప్రాక్టీస్ చేయడం, ఇక్కడ ఫేషియల్ చేస్తే అక్కడ వెళ్ళి చేయడం, ఇంకేమైనా ఇంట్లో మా పిల్లల్ని మా వారిని పక్కన వాళ్ళని బలి చేస్తూ ఉండేదాన్ని. నేను నేర్చుకొని అక్కడ వాళ్ళ మీద ప్రాక్టీస్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. అలా నేర్చుకునేదాన్ని. అది సరిపోలేదు, చిన్న మళ్ళీ యాభై రూపాయలు ఫేషియల్ అని పెట్టాను. అట్లా కొంతమంది వచ్చారు, చేస్తుంటే నీ హ్యాండ్ మూమెంట్ బాగుంది అని చెప్పి అనేవాళ్ళు అనమాట. ఇలా కాదని చెప్పి మా ఫ్రెండ్ మీద జ్యోతి ఇది మీద చేయటం మొదలుపెట్టాను అనమాట. తను చెప్తూ ఉండేది, మనీ ఇలా చెయ్యాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలని చెప్తూ ఉండేది. తన దగ్గర చాలా ప్రాక్టీస్ అయ్యాను అనమాట. తను బాగా రెగ్యులర్ వెళ్తుంది. ఇంకా టెక్నిక్స్ నేర్చుకున్నా, చిన్నగా మంచి మంచి క్రీమ్స్ ఎక్కడ దొరుకుతాయి అని, ఇట్లా కాదని చెప్పి నాకు ఒక హ్యాబీ ఉండేదనమాట. చిన్నప్పటి నుంచి పేపర్ చదివే అలవాటు లేకపోయినా కానీ పేపర్లో సుఖీభవ అని మామూలుగా బ్యూటీకి సంబంధించిన ఎప్పుడు వస్తూ ఉంటమాట, అందం అనేటువంటి దాని మీద ఎక్కువ బిట్స్ అట్లా వస్తూ ఉంటాయి. ఇంకా టీవీలో కూడా సఖీ ప్రోగ్రామ్ వస్తూ ఉండేది కదా ఆ రోజుల్లో, అందులో నేను ఈ అందం గురించి ఎక్కువ చూస్తూ ఉండేదాన్ని అనమాట. అలా చూసి ఇన్స్పైర్ అయ్యి సుభాష్ని ఎక్కువ చెప్తూ ఉండేది అనమాట. దాంట్లో యాంకర్ సుభాష్ని చెప్తూ ఉండేది, ఎవరికి ఏ టాలెంట్ ఉంటుందో మీరే బయటికి తీయాలి, ఒకళ్ళు చెప్తే రాదు, మీ సొంతంగా మీరు నేర్చుకోవాలని తను చెప్తా ఉంటే రోజు రెండింటికి చూస్తూ ఉండేదాన్ని. అలాగే నా మైండ్లో ఉండిపోయిందనమాట. వెంటనే మా ఊర్లో నేను ఎప్పుడు మాకు రెగ్యులర్ ఈ రోజు కూడా ఈనాడు పేపర్ వేయించుకునే అలవాటు ఉంది. అందులో ఆ పేపర్ కటింగ్ చేసుకునేదాన్ని. ఆ బ్యూటీకి సంబంధించినవి, ఆ తర్వాత ఆరోగ్య సమస్యలకు సంబంధించినవి ఎప్పుడు కట్ చేసుకుని ఒక బస్తా అయిపోయినాయి అవన్నీ. అప్పుడు నాకు హెల్ప్ అయినాయి. అవన్నీ తీసుకొని మా పిల్లలు రాసుకున్న నోట్బుక్లో నేను అతికించుకొని డైలీ చదువుకునేదాన్ని. చదువుకుంటూ ఇటు వర్క్ చేసుకుంటూ, ఆ వర్క్ చేస్తున్నప్పుడు నేను వాళ్ళకి టిప్స్ చెప్పడం అది బాగా నాకు హెల్ప్ అయింది. వాళ్ళకి టిప్స్ చెప్తా ఉంటే వాళ్ళు ఎంతో సంతోషంగా చూసేవాళ్ళు అనమాట. ఇంకా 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 ఎక్కువ మందిని తీసుకొచ్చేవాళ్ళు. నేను చేయటం కంటే చెప్పడం ఎక్కువ. వాళ్ళు దానికి టెక్నిక్గా మంచిగా యూజ్ చేసుకునేవాళ్ళు అనమాట. బాగా చెప్తున్నారు మణిగారు, శ్రీహంస బ్యూటీ పార్లర్ అని బాగా పేరు వచ్చింది. అక్కడ త్రీ ఇయర్స్ ఉన్నాం. తర్వాత మళ్ళీ వరంగల్ వచ్చేసాం. వరంగల్ వచ్చేసి రెడ్డి కాలనీలో ఒక పెద్ద హౌస్, చిన్న హౌస్ నుంచి పెద్ద హౌస్కి వచ్చాం అనమాట. చాలా రెంట్ ఎక్కువ, త్రీ థౌజండ్, మీ ఎయిట్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్కి వచ్చాం. కానీ కష్టపడి చెయ్యాలని అట్లా మేము జాగ్రత్త చేసుకుంటూ కష్టపడ్డా. రెండేళ్ల తర్వాత క్లిక్ అయినా, అందరితోటి ఇంకా ఫ్రెండ్లీగా ఉండటం. ఈ రోజు కూడా నేను అందరితో ఫ్రెండ్లీగానే, ఎవరి దగ్గర బ్యూటీషియన్ లాగా బిహేవ్ చేసేదాన్ని కాదు. ఇంకోటి ఏంటంటే ఎవరు ఎంత ఇస్తే అంత తీసుకునేది. ఈ రోజు కూడా అంతే, అలాగే అలాగే చేస్తాను. నేను బార్గింగ్ చేయను, ఇంతని చెప్పను, వాళ్ళు ఇచ్చినంత తీసుకుంటా. అది అట్లా అలవాటు అయిపోయేసరికల్లా నాకు బాగా నేమ్ వచ్చిందనమాట. రెడ్డి కాలనీ అంటే శ్రీహంస బ్యూటీ పార్లర్ అంటే తెలియని వాళ్ళు ఉంటారు, చాలా మంచిగా చెప్తారు. ఇట్లా నా జర్నీ సాగుతూ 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 చక్కగా ఇలా అవుతుంటే మధ్యలో కొన్ని ప్రాబ్లమ్స్, మళ్ళీ మా వారికి ట్రాన్స్ఫర్, మళ్ళీ హైదరాబాద్, మళ్ళీ అక్కడ త్రీ ఇయర్స్ అయినా కానీ అక్కడ కూడా బయట ఒక చిన్న ఒక తెలిసిన వాళ్ళ ఇంట్లో ఒక చిన్న రూమ్ తీసుకొని అక్కడ కూడా నేను ఒక వన్ ఇయర్ రన్ చేశాను. అక్కడ ఫ్రెండ్ సర్కిల్ బాగా పెరిగిపోయింది. ఇటు ఖమ్మంలో రెడ్డి, ఇక్కడ హన్మకొండలో, అక్కడ హైదరాబాద్లో నాకు ఫ్రెండ్ సర్కిల్ కస్టమర్స్ బాగా పెరిగిపోయారు అనమాట. అలాగా నాకు అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికే ట్రాన్స్ఫర్ అయ్యి చాలా హ్యాపీగా మళ్ళీ హన్మకొండ రెడ్డి కాలనీ రావడం జరిగింది. మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ జరిపాను, జరిగింది. తర్వాత అనుకోకుండా మా బాబుకి కరోనా టైం ఒకటి వచ్చింది. ఆ కరోనా టైంలోనే మా పెద్ద బాబు నన్ను యూట్యూబర్గా మామూలుగా టీవీకి పరిచయం చేశాడు. నేను తెలుగింటి చిట్కాలని యూట్యూబ్ ఛానల్ రన్ చేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు డ్రాప్ అయిపోయినా, పెద్ద బాబు మ్యారేజ్, అందరికీ కరోనా రావటం, తర్వాత మా అత్తగారు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ కనుక కరోనాతోటి ఆమె మా మన స్పృహలోకి లేకపోవడం, అట్లా నేను డ్రాప్ అయిపోవాల్సి వచ్చింది. ఇట్లా అన్ని కష్టాలు పడుతూ అందరితో ప్రేమగా ఉంటూ ఇంకా కొంతమందికి నేను ట్రైనింగ్ ఇచ్చాను, పది మందికి ట్రైనింగ్ ఇచ్చాను, ముగ్గురికి ఫ్రీగా నేర్పించాను. అందరూ ఈరోజు నాతో ప్రేమగా ఉంటా ఉంటారు ఎక్కువ. నాకు ఇక్కడ మళ్ళీ ఇక్కడ రెడ్డి కాలనీ నుంచి మేము ఇంకొక ఇంటికి అపార్ట్మెంట్కి కుబేరా హోమ్ కాకతీయ కాకతీయ నగర్ కాలనీ వచ్చేసాం అనమాట. అక్కడ అందరితోటి బాగా డీప్గా అయిపోయాము. అక్కడ అందరూ నన్ను మా వారిని చాలా ప్రేమగా చూస్తున్నారు. ఈరోజు ఒక మా అత్తగారికి మొన్న తొంభయో బర్త్డే చేశాము. ఎందుకంటే అందరూ నన్ను బాగా ఆశీర్వదించారు. ఎందుకంటే నా ఇన్నేళ్ళ జర్నీలో మా అత్తగారు పది పదిహేను సార్లు ప జస్ట్ పది పదకొండు సార్లు కింద పడిపోయి కాళ్ళు చెయ్యి ఫ్రాక్చర్ అయ్యి చాలా సర్వీస్ ఇవ్వాల్సి వచ్చింది. అన్ చాలాసార్లు నేను చాలా స్ట్రగుల్ అయినా నేను అట్లా చేసుకుంటా కూడా పార్లర్ చేసుకుంటూ ఉండేదాన్ని. అందువల్ల అలా చూసిన వాళ్ళందరూ నన్ను జేజేలు చెప్తూ ఉంటారన్నమాట, మీకు ఎంత ఓపిక అని చెప్పి. మొన్న నేను మా అత్తగారికి బ తొంభయో బర్త్డే చేసినప్పుడు అందరూ పెద్దవాళ్ళు వచ్చి నన్ను ఆశీర్వదిస్తుంటే నా కళ్ళల్లో చాలా నీళ్ళు వచ్చేసాయి ఆనందంతో. అసలు ఆ ఆనందాన్ని అయితే నేను ఊహించుకోలేకపోయాను అనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో కోడళ్ళు ఎవరు చూడట్లేదు కదా, అది సఫర్ అవుతున్న అత్తలందరూ నా దగ్గరకు వచ్చి చెప్పుకోవటము. నేను ఒక అత్తగారినే ఇప్పుడు, కాకపోతే నాకు వచ్చిన కోడలైతే చాలా మంచిది. కాకపోతే అందరూ ఉద్యోగపరంగా బయట బతుకుతున్నారు కాబట్టి వాళ్ళని తప్పు పట్టడానికి లేదు, ఏమీ అనటానికి లేదు. ఎవరికుంటే స్ట్రగుల్స్ వాళ్ళకు ఉంటాయి. కాకపోతే ప్రేమ అభిమానం ఉండాలి ప్రతి ఒక్కళ్ళ మీద. నేనైతే నేను నేను మా అత్తగారిని మొదటి నుంచి చూస్తున్నా కాబట్టి మొదటి నుంచి ఆమె భయభక్తులతో నా మమ్మల్ని చూసినా కానీ అవన్నీ మనసులో పెట్టుకోకుండా నా వంతుగా నేను చేస్తున్నా. ఎందుకంటే ఇది నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నా. మా అమ్మ కూడా ఈ రోజుకి నన్ను ఏమని చెప్తుందంటే, మీ అత్తగారు ఎలా చూసినా, మీ ఫ్యామిలీ ఎలా ఉన్నా, ఎట్లా ఉన్నా మంచి ఫ్యామిలీ దొరికింది కాబట్టి నువ్వు మంచి చూసుకోవాలి, మీ అత్తగారు పెద్ద ఆవిడ కదా, మంచి చూసుకోవాలమ్మా అని చెప్తుంది. అది నేను గర్వంగా ఫీల్ అవుతా. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవ్వరు ఏ తల్లి కూడా పిల్లలకి అలా చెప్పట్లే. పొద్దున్న లేస్తే ఫోన్లు చేస్తారు, వీడియో కాల్ చేసి చూస్తుంటారు, తిన్నావా అని అడుగుతుంటారు తప్ప ఏమ్మా నీ అత్తని పలకరిస్తున్నావా, ఎలా ఉన్నావు అని మాత్రం అడగరు. అది మాత్రం తల్లులు నేర్చుకోవాలి. ఇది కూడా ఒక పాయింటే, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఒక ఆడది ఒక తల్లి అయిన తర్వాత అత్త అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. మళ్ళీ ఆ లైఫ్ స్టైల్ వెనక్కి తిరిగి చూసుకోవాలి కదా, పిల్లలకి చెప్పుకోవాలి, అత్తగారి ఫ్యామిలీని కూడా చూసుకోమని చెప్పాలి. నేను నా ఫ్యామిలీ గురించి ఏదో జరుగుతుందని చెప్పట్లేదు. నేను నా ఎక్స్పీరియన్స్లో, నేను స్కూల్ లైఫ్లో, బ్యూటీ పార్లర్ లైఫ్లో నా దగ్గర జనాలతోనే కదా ఉంటుంది ఎక్కువ. నేను అలా చూసాను అనమాట. అలా చూసి మీకు చెప్తున్నాను, ప్లీజ్ దయచేసి తల్లులు మారండి, పిల్లలకి చెప్పుకోండి, అది నీ ఫ్యామిలీ, నువ్వు చూసుకోవాలి. ఆడదంటే అక్కడుండే ఆడది కదా. ఇప్పుడు చాలా స్వతంత్రం వచ్చింది, మంచి చదువుకుంటున్నారు, జాబులు చేస్తున్నారు, వాళ్ళ లైఫ్ వాళ్ళు ఇది చేస్తున్నారు. ఇప్పుడు ఏ అత్త అడ్డు చెప్పట్లేదు కాబట్టి వాళ్ళని కూడా చూసుకోవాలి. ఇట్లా చెప్పుకోవాలి, పిల్లలకి చెప్పుకోవాలి మీరు. ఇంకా ఇలాంటి జర్నీలో నేను ఇలాంటి స్ట్రగుల్స్ అన్నీ చూసాను. నా దగ్గరికి పార్లర్కి వచ్చే వాళ్ళందరూ కూడా మంచిగా వాళ్ళ ఫ్యామిలీ విషయాలు చెప్పుకొని ఎంతో షేర్ చేసుకునేవాళ్ళు. నేను చాలా సలహాలు చెప్పేవాళ్ళండి. ఎక్కువ శాతం మీరు చేసుకోండి చేసుకోండి అని చెప్పేదాన్ని. అనుభవపూర్వకంగా ప్రతి ఒక్కళ్ళు ఒక ఒక కస్టమర్ వచ్చారంటే గంట రెండు గంటలు ఈజీగా ఉండేవాళ్ళు అనమాట. ప్రతిరోజు ఈవినింగ్ వస్తే ఒక టెన్ మెంబర్స్ అన్న నా చుట్టూ ఉండేవాళ్ళు. అలాంటి లైఫ్ నుంచి ఇప్పుడు కుబేరాహంకి వెళ్ళి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అందరూ కూడా నన్ను మంచిగా చూసుకుంటున్నారు. నాకు ముందు అక్కడ ఆ సంతోషాన్ని నేను వ్యక్తం చేస్తున్నా ఎక్కువ కూడా. నాకు ఏంటంటే ఇన్నేళ్ళు లోన్లీగా బతికినా కానీ నాకు అక్కడ ఒక మంచి పెద్ద కుటుంబమే దొరికింది అనిపించింది నాకు. ఏదైనా సరే మనం కష్టపడితే దానికి ఫలితం ఖచ్చితంగా చూస్తాం మనం. అనుభవంతో చెప్తున్నా నేను, మనం కష్టపడితే ఆ దేవుడు చూస్తూనే ఉంటాడు. ఎవరు ఏది ఇస్తే అదే మనకి తిరిగి వస్తుంది. ఇంకోటి కూడా చెప్తాను, ఎవరైనా సరే ఇప్పుడు త ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు భార్యాభర్తలు పిల్లల్ని పెంచేటప్పుడు మీరు ఎలా ఉంటారో మీ మీ మీదే వస్తుంది వాళ్ళకి. మీరే మీ అంటే మీ లైఫ్ స్టైలే వాళ్ళకి వస్తుంది. కాబట్టి పిల్లలకు కూడా మీ మరి మంచి భవిష్యత్తు ఇవ్వండి. మీరు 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 వాళ్ళ ముందు గొడవ పడటం, మీ బాధలు చూ చూ చూసేలాగా ఉండటం అలా చేయకూడదు. మీరు మీరు మంచిగా ఉంటే మీ అంటే మీ అనుభవమే వాళ్ళు తీసుకుంటారనమాట. ఈరోజు నా పిల్లలు అయితే నిజంగా బంగారం. ఇద్దరు అబ్బాయిలు నాకు, ఇద్దరు అబ్బాయిల్లో ఒక బాబు మ్యారేజ్ అయ్యిండు, చిన్న బాబు. ఇద్దరు కూడా చాలా బాగా చూసుకుంటారు. ఈ రోజు వరకు కూడా అమ్మ బర్త్డే అని డబ్బులని అట్లా అని ఇట్లని అసలు ఒక రూపాయి కూడా వేస్ట్గా ఖర్చు పెట్టరు. చాలా కష్టపడతారు. పెద్ద బాబు పెళ్ళి అయిపోయి కూడా ఒక రూపాయి మమ్మల్ని అడగకుండా సొంతంగా బతుకుతున్నాడు చక్కగా. వాళ్ళని చూసి నేను చాలా గర్వపడతాను. చాలా మంచి పిల్లలు. ఈ రోజుల్లో అలాంటి పిల్లలు చాలా రేర్గా చూస్తున్నాను. పిల్లల్ని ఎప్పుడైనా సరే మనం మనం ఉండే లైఫ్ స్టైల్ వాళ్ళు తీసుకుంటారు. మనం స్టార్టింగ్లో గమనించకపోవచ్చు, కానీ ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వాళ్ళల్లో మన రూపురేఖలు, మన స్వభావం అంతా బయటపడతా ఉంటుంది. అది మాత్రం నేను నేను చూశాను, నా ఫిఫ్టీ త్రీ ఇయర్స్లో నేను చూశాను. కాబట్టి ఇట్లాంటి అవకాశం ఇచ్చినందుకు సారీ, ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నేను నాకు తెలిసింది, నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను మీకు. కాబట్టి నారీశక్తి అవార్డు ఇస్తున్నందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. Thank you, thank you so much.
Sarileru Neekevvaru.